హాయ్ అందరికీ, welcome back to Guruvara talks fifteen vlogs. Today recipe palak paneer. Palak paneer curry చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ చపాతీలోకి, రోటీస్లోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ప్రాసెస్ చూద్దాం పదండి. అందుకోసం రెండు పెద్ద కట్టలు పాలకూరలు పాలకూర కట్టలు తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసి వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక కళాయిలోకి హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసి ఇందాక మనం క్లీన్ చేసి పెట్టుకున్న పాలకూరను వేసి కాడలతో సహా వేయాలి. పాలకూర పాలకూర వేసి కళాయి పైన మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడకనివ్వాలి. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత ఇలా ఉడికితే సరిపోతుందనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పాలకూరని చల్లారనిద్దాం కళాయి పక్కన పెట్టేసుకుని. ఇప్పుడు టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకుని శుభ్రంగా వాష్ చేసి ఇలా ముక్కల్లా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసెస్లుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాలకూర చల్లారిపోయింది. ఒక మిక్సీ జార్లోకి వేసుకుని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేయాలి. నెయ్యి కరిగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు ఫ్రై చేయాలి. పాలక్ పన్నీర్లోకి చాలామంది పన్నీర్ ముక్కలు ఫ్రై చేయరు, కానీ ఫ్రై చేస్తేనే బాగుంటుందన్నమాట. ఎక్కువగా ఫ్రై చేయకుండా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. చూడండి, ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదు, ఇలా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇవన్నీ పక్కన పెట్టుకున్న తర్వాత అదే ప్యాన్లోకి వన్ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేయాలి. మూడు నాలుగు జీడిపప్పు పలుకులు వేసి ఫ్రై చేయాలి. ఈ ఫ్రై అయిన తర్వాత మూడు చిన్న మీడియం సైజు ఉల్లిపాయలు పొడుగ్గా ముక్కలు కట్ చేసుకుని వేయాలి. రెండు పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసుకుని వేసి ఫ్రై చేయాలి. తర్వాత లవంగాలు, చెక్క, దాల్చిన చెక్క, ఇంకా షాజీరా ఇవన్నీ వేసి ఫ్రై చేయాలి. ఇప్పుడు కొంచెం కసూరి మేతి వేసి ఫ్రై ఫ్రై చేయాలి. అందులోకి కొంచెం అల్లం వెల్లుల్లిపాయలు కూడా వేసి ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇవన్నీ చల్లారనివ్వాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకుని పేస్ట్లా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకుని ఈ పేస్ట్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇందాక మనం ఫ్రై చేసుకున్న ప్యాన్లోకి ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కర్రీ. హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కాక అందులోకి రెండు లవంగాలు, రెండు చిన్న ముక్క దాల్చిన చెక్క ముక్కలు వేసి ఫ్రై చేయాలి. అందులోకి వన్ స్పూన్ జీలకర్ర, కొంచెం షాజీరా కూడా వేసి ఫ్రై చేయాలి. తర్వాత రెండు పచ్చిమిర్చి పొడుగ్గా చీల్చుకుని వేయాలి. కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసి ఫ్రై చేసి ఇందాక మనం మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ని వేసేసి ఫ్రై చేయాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుని ఫ్రై చేయాలి, హైలో మాత్రం పెట్టకూడదు. హైలో హైలో పెడితే ఉల్లిపాయ పేస్ట్ మాడిపోతుంది కదా, అందుకోసం స్టవ్ సిమ్లో పెట్టుకుని ఇలా కలుపుకుంటూ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత one spoon salt, one teaspoon కారం, హాఫ్ స్పూన్ పసుపు వేసి బాగా ఫ్రై చేయాలి. ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేసిన తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టుకున్న పాలకూర పేస్ట్ని వేసేసి బాగా ఫ్రై చేయాలి. స్టవ్ సిమ్లోనే ఉండాలి, హైలో మాత్రం పెట్టొద్దు స్టవ్. ఇలాగా కలుపుకుంటూ బాగా ఫ్రై చేయాలండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి కొన్ని వాటర్ వేసి ఆ వాటర్ని కూడా వేసేసి పేస్ట్ని కొంచెం లూజ్గా చేయాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గ ఉడకనిద్దాం గ్రేవీని. చూడండి, చక్కగా ఇలా ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, దగ్గరికి అయింది కదా. ఇప్పుడు అందులోకి వేయించుకున్న పన్నీర్ ముక్కలు వేసి ఒకసారి బాగా కలిపి, గట్టి గట్టిగా కలపకూడదు, మెల్లగా ఇలా కలుపుకుంటూ పేస్ట్ అంతా పన్నీర్ ముక్కలకు పట్టేలాగా ఇలా బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత చూద్దాం. చూడండి, చక్క దగ్గరికి అయింది కదా. ఇలా కలుపుకుంటూ దగ్గర చేయాలి. ఆనియన్ పేస్ట్ పెట్టినప్పుడే చాలామంది టమాటాలు కూడా వేసి పేస్ట్ చేస్తారు, కానీ నేనైతే టమాటా వేయను. పాలకూరలో టమాటా వేయకూడదు కదా, అందుకోసం ఓన్లీ ఆనియన్ వేస్తాను నేను. ఇలా దగ్గరికి అయిన తర్వాత పైన కొత్తిమీర చల్లేసి వన్ స్పూన్ నెయ్యి కూడా వేసి కలపకుండా అలానే మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాం. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇక అలా తీసి పక్కన పెట్టేద్దాం. కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసి అందులోకి చపాతీలు కూడా కాల్ చేసుకుందాం. నేను చపాతీలు కూడా చేసి పెట్టుకున్నాను. చపాతీలు కూడా కాల్ చేసుకుని కర్రీని సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చిందో కర్రీ, పాలక్ పన్నీర్ కర్రీ. సింపుల్గా నేను ఏ మసాలాలు వేయకుండా సింపుల్గా చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. ఒకసారి టేస్ట్ చూసి చపాతీలోకి ఎలా ఉందో చూస్తాను. చాలా బాగా వచ్చిందనమాట కర్రీ.
చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది, చాలా బాగుందనమాట. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పాలక్ పనీర్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ చపాతీలోకి, రోటీస్లోకి, రైస్లోకి చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మా వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.